ఎస్, ఈరోజు Dr. RSS గోశాలలోని ఆవులకు వెటర్నరీ డాక్టర్ సలహా మేరకు మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవాల నూనె పసుపు కలిపి పట్టించడం జరుగుతుంది. ఎందుకంటే ఈవినింగ్ ఎంత పొగ పెట్టినా కానీ మిడ్ నైట్లో దోమలు కుట్టి వాటికి ఆ కుట్టిన చోట రక్తాలు రావడము చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. సో మనం పసుపు వేసుకుంటాము. ఇది మనం వంటింట్లో వాడే పసుపు. ఇది ఆవాల నూనె నిదానంగా వేయి. అంతా కలుపుకున్నాము. ఓకే. ఏ సుమతి దా. ఏయ్ లేదు, గ్లౌజులు ఉండడం వల్ల భయపడుతుంది ఇది. కొంచెం బెల్లం తీసుకొని రాపు. లేదు లేదు. ముఖ్యంగా మనకు చూడండి, దోమలు ఇటు సైడ్ ఎక్కువ కుడతాయి. పొదుగు దగ్గర ఇటు సైడ్ దోమలు ఎక్కువగా కుడుతూ ఉంటాయి. ఏ సుమతి, ఇట్లా పిలుస్తా మనము పట్టిస్తూ ఉండాల. కామ్గా మన పని మనం చేసుకుంటే కాలు ఆడిస్తుంది. ఓకే, సుమతి అంటూ ఉంటే అది కొద్దిగా మనకు ప్రేమతో అలాగే ఉంటుందన్నమాట, అటెన్షన్గా. ఏ సుమతి. సో మనము మస్టర్డ్ ఆయిల్ పసుపు కలిపింది మిశ్రమము పేస్ట్గా చేసుకొని మొత్తం శరీరం అంతా పట్టించడం జరిగింది. ఏదైతే కాళ్ళ కింద పొదుగు మొత్తం అంతా ఈ గంగడోలు అంత నీట్గా పట్టించడం జరిగింది. సో మనకిప్పుడు దోమల వల్ల కొద్దిగా ఉపశమనం కలుగుతుంది వీటికి. ఓకే, ఇది నాకినా వీటికి ఏం కాదు, మంచిదే. చూడండి అలవాటు అయితే చూడండి ఎట్లా పట్టించుకుంటుందో. ఫస్ట్ మారం చేసింది, ఇప్పుడు అలవాటు అయింది చూడండి ఎట్లా పట్టించుకుంటుందో.